చీపిరిశెట్టి రాధ ముప్పై ఎనిమిది.
లక్ష్మి యశ్వంతరావుపేట, అనంతరావు లక్ష్మి యశ్వంతరావుపేట లక్ష నూట పునిద పునిద
చేదా రైట్ అమ్మ, ఓకే ఇది చూడమ్మా.
వందల కవిత సిరికొండ లక్ష నూట పదహారు.
రైట్.
శీల పర్స రత్నశీల శేఖర్ల లక్ష లక్ష నూట పదహారు. శేఖర్ల లక్ష నూట పదహారు. గాజుల లక్ష్మి మద్దునూరు లక్ష నూట పదహారు. ఎడ్ల లక్ష్మి గోపులాపూర్ లక్ష బుగ్గారం. సుప్రియ రమేష్ బుగ్గారం. లలిత బుగ్గారం.
Okay right.
Mukkoti Ekadashi సంబంధించిన దేవాలయ మీటింగ్ ఉండడం వల్ల అక్కడ కొంచెం ఆలస్యమైంది. అన్యథా భావించదని మనవి చేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్స్ కానీ, కళ్యాణ లక్ష్మి చెక్స్ కానీ ఎక్కడ కూడా డిలే జరగకుండా సకాలంలో అన్ని కూడా లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా స్థానిక తహసీల్దార్ గారు కానీ, వాళ్ళ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు ఏదైతే మీరు అప్లికేషన్ తీసుకొచ్చిన వెంటనే ఎక్కడ నేనున్న అప్లికేషన్ పట్టుకొని వచ్చినటువంటి ఏ లబ్ధిదారికైనా కూడా వెంటనే నేను సంతకం పెట్టి అప్లోడ్ చేసి ఇచ్చేస్తున్నా. దానికి తహసీల్దార్ కూడా కష్టపడి వారు వారి సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మన జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి ఈరోజు సుమారు ముప్పై ఒక్క లక్షలు అంటే ముప్పై ఒక్క మంది ముప్పై ఒక్క మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ లక్ష్మణ్ కుమార్గా, మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా ఈరోజు మేమందరం కూడా అధికారులు మేమందరం మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి సంబంధించినటువంటి చెక్స్ కూడా సుమారు డెబ్బై మంది లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా మేము మనవి చేసుకుంటున్నాం. మీ శాసనసభ్యుడిగా, మీ ప్రభుత్వ విప్పుగా ఒకటే మనం చేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం మీకు చెప్పినటువంటి మాట ప్రకారం ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా కింద, గతంలో రైతు బంధు ఉండే, ఇప్పుడు రైతు భరోసా ఎందుకు పెట్టినామంటే ఎవరైతే నిజంగా సాగు చేసుకున్న రైతుకే రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు వేల రూపాయలు, ఐదు వేలు ఉన్నది ఐదు ఆరు వేల రూపాయలు రైతు భరోసా కింద ఇవ్వడం కానీ, అదేవిధంగా రేపు ఇరవై ఆరో తారీఖు అంటే ఈరోజు ఏడో తారీఖు అమ్మ, ఇరవై ఆరో తారీఖు ఎవరైతే గ్రామాల్లో ఉన్న వాళ్ళు రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా ఇంటింటికి రెవెన్యూ అధికారులు వచ్చి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా మొదలవుతుందన్న విషయానికి మనవి చేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, మీరు మా సోదరి మన ఇలా గ్రామాలకు వెళ్ళి వస్తే బస్సు ఎక్కి వస్తే బస్ టికెట్ లేదు, ఫ్రీ బస్ ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ వరకు ఎవరైతే ఇంట్లో రెండు వందల యూనిట్ వరకు కరెంటు వాడుకుంటారో వాళ్ళకి ఎవరు కూడా కరెంటు బిల్లు లేదు. గ్యాస్ సిలిండర్కి సంబంధించిన గ్యాస్ ఎవరైతే ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఉందో వాళ్ళకి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, రెండు లక్షల రూపాయలకు రైతుకు రుణమాఫీ చేయడం కానీ, ఆరు వేల రూపాయలు రైతు భరోసా కింద ఇవ్వడం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇంకా మిగిలిన మహాలక్ష్మి పథకం కింద ప్రతి సోదరి మనకి మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దశల వారీగా అంటే విడతల వారీగా అన్ని కూడా కంప్లీట్ చేస్తారమ్మా. దయచేసి మీరు ఒక్కటి మా సోదరి మనందరూ గమనించాలి. మీ శాసనసభ్యుడిగా నేను ఒక్కటే మనం చేస్తున్నా, పోయిన పది సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ పార్టీ నాయకులంతా కూడా ఖజానా ఖాళీ చేసి అప్పచెప్పిన మా ముఖ్యమంత్రి గారికి. ఖజానాల బీరువాల డబ్బులు లేకుంటే మనమైనా శుభకార్యం చేయాలన్నా మనమైనా కార్యక్రమం చేయాలనుకున్న డబ్బులు ముఖ్యం మన ఇంట్లో. అలాంటిది ఇంత పెద్ద రాష్ట్రం నడపాలంటే, సంక్షేమ కార్యక్రమం నడపాలంటే ఈ ఆర్థికంగా వారు పోయి పది సంవత్సరాలు చేసిన సంక్షోభాన్ని ఇష్టానుసారంగా కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులు పెట్టి ఎలాంటి ప్రజలకు ఉపయోగపడినటువంటి కార్యక్రమాలు చేసి విచ్చలవిడిగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి ఖజానా ఖాళీ చేసింది. మరి దానిలో భాగంగా మా ముఖ్యమంత్రి గారు మీ అందరి దయతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో కూడా వారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఉచిత బస్సు సౌకర్యం కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి కరెంటు రుణమాఫీ కానీ, కరెంటు మాఫీ కానీ, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ కానీ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానీ, ఈరోజు కళ్యాణ లక్ష్మికి సంబంధించిన ముప్పై ఒక్క మంది అంటే ముప్పై ఒక్క లక్షలు ఈరోజు మీరు ఇచ్చిన సాధ్యమంత తొందరగా మీకు కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా లబ్ధిదారులకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని సకాలంలో ఇచ్చే విధంగా మరి అన్ని విధాలా కూడా ఆ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పూట మీ అందరికీ కూడా పేరు పేరున ఎవరైతే ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్ తీసుకున్నటువంటి కుటుంబ సభ్యులు సహాయ అందరికీ కూడా మనస్ఫూర్తిగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి సహాయానికి సంబంధించిన వారు కూడా మనందరము మన కుటుంబం గొడవ కోసం మన ఇంటి యజమానులు బయట దేశాల జీవనోపాధి చేస్తున్నారమ్మా.
చాలామంది మన దా బుగ్గారం మండలం కానీ ధర్మపురి మండలం కానీ జగిత్యాల జిల్లాలో అనుకోకుండా దేవ భగవంతుడు చిన్న చూపు అనుకోకుండా సంఘటన జరిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మీరు ఆలోచన చేయండి అమ్మా, మా చెల్లెలందరూ చెప్తున్నామ్మా మీ అన్నగా మేము సాయం చేసేది గుర్తుపెట్టుకోమంటానమ్మా. మేము పని చేయకపోతే మమ్మల్ని నిలదీయండి. మేము మా ఏదైనా మీకు కష్టం వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా అన్న ఈ పని ఎందుకు చేస్తలేదని అడగండి, మేము జవాబు చెప్తాం. మా దగ్గర రావడానికి ఎవరో మధ్య మధ్యవర్తులు అవసరం లేదు, పిఎల్ అవసరం లేదమ్మా. నేరుగా ప్రతి చెల్లె రావచ్చు, ప్రతి అక్క రావచ్చు, ప్రతి తల్లి రావచ్చు, ప్రతి అన్న అన్న రావచ్చు. ఎమ్మెల్యే అంటే అమ్మా మీ అందరికీ, మీరందరూ ప్రజలు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినమ్మా. మీరు అవకాశం ఇస్తే నేను కుర్చీలో కూర్చున్నా తప్ప మీరు ఓట్లు అయిపోతే నేను ఎమ్మెల్యే కాకపోతున్నామ్మా. మీకు సేవ చేసే భాగ్యం ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి, ఆ భగవంతుడు అయ్యప్ప స్వామి నాకు అవకాశం ఇచ్చింది తప్ప నా శక్తి కొద్దీ ప్రయత్నం చేస్తా. ఆ దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు బయట దేశాల్లో అనుకోకుండా దుస్సంఘటన జరిగితే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు నేరుగా చెక్కు ఆ కుటుంబానికి అందజేసే యొక్క గల్ఫ్ బాధితులకు సంబంధించిన చెక్కు కూడా ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులందరం కూడా మేము ఆ కుటుంబానికి అందజేస్తున్నాం. చెల్లె పేరు ఇంటి పేరు
గోవిందులపల్లి.
గోవిందుల పద్మ అనే చెల్లె గోపులాపూర్ గ్రామానికి సంబంధించింది.
వాళ్ళ మిస్సెస్ అఖిల.
వాళ్ళుగా ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఒక తోడబుట్టిన అన్నలాగా ఆ కుటుంబంలో ఓ ఐదు లక్షల రూపాయలు ఇస్తే కుటుంబం ధైర్యం ఉంటుందని చెప్పి ఈరోజు ఐదు లక్షల రూపాయలు ప్రిసైడింగ్ కాపీ చెక్ కూడా ఇస్తున్నామా, ప్రిసైడింగ్ ప్రిసైడింగ్ కాపీ ఇస్తున్నాం. దాని ప్రకారం చెక్ కూడా కుటుంబానికి ఎంఆర్ఓ గారు మీరే అందరికీ కన్సర్న్ మీరే కదా తహసీల్దార్.